హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఆషాఢ అమావాస్య గురించి, ఆ రోజు చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాము. పితృతర్పణం, శ్రాద్ధ కర్మలకు ఈ ఆషాఢ అమావాస్య అనేది చాలా శుభదినం. ఈ రోజున పితృదేవతల కోసం తర్పణాలు, పిండ ప్రదానం లాంటివి చేస్తారు. పితృదోష నివారణకు ఈరోజు చాలా అనుకూలమైనది. అమావాస్య రోజున సాధన, జపం, ధ్యానం వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు చాలా శుభప్రదం. ఆషాఢ అమావాస్య మరింత శక్తివంతంగా ఉంటుందని భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఈ రోజున శనిదేవుడు, కాళీమాత, పితృదేవతల పూజలు విశేషంగా చేస్తారు. చేయవలసిన ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమిటంటే పితృతర్పణం, తీర్థాలు లేకపోతే ఇంట్లో చేసుకోవచ్చు. ఉపవాసం లేదా శుద్ధాహారము, శివ పూజ, విష్ణు పూజ లేక కాళీదేవి ఆరాధన ఉత్తమం. దాన ధర్మాలు, అన్నదానం, వస్త్రదానం, పాప నివారణ కోసం నదిలో స్నానాలు వంటివి ఈ రోజున చేయటం చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.